శ్రీ గురుభ్యో నమః. మిథిలా నగరం దిశగా విశ్వామిత్రుడు నడుస్తూ ఉంటాడు. రామలక్ష్మణులు ఆయనను మౌనంగా అనుసరిస్తూ ఉంటారు. అదే సమయంలో రాముడి పాదానికి ఒక బండరాయి తగులుతుంది. రాముడి పాదస్పర్శ తాకగానే ఆ బండరాయి ఒక స్త్రీమూర్తిగా మారిపోతుంది. ఆ స్త్రీమూర్తి రాముడికి వినయంగా నమస్కరిస్తుంది. ఆయన పాదస్పర్శ వలన తనకి శాప విమోచనం అయిందని కృతజ్ఞతలు తెలుపుతుంది. ఆ స్త్రీ పేరే అహల్య. ఆమె గౌతమ మహర్షి ఇల్లాలు. ఆమె అలా బండరాయిగా పడి ఉండడానికి వెనుక ఒక బలమైన కారణం ఉంది. గౌతమ మహర్షి ఆయన భార్య అహల్య ఆశ్రమ జీవితం గడుపుతూ ఉంటారు. అహల్య మహా సౌందర్య రాశి. అనునిత్యం భర్త పూజకు అవసరమైన వస్తు సామగ్రిని సమకూర్చుతూ ఉంటుంది. ఒకసారి ఆకాశ మార్గాన ప్రయాణిస్తున్న ఇంద్రుడు ఆమెను చూస్తాడు. ఆమె సౌందర్యం ఆయనను సమ్మోహితుడిని చేస్తుంది. దాంతో ఆమె పట్ల ఆయనకి వ్యామోహం పెరుగుతుంది. ఆమెను లోబరుచుకునే అవకాశం కోసం వేయి కళ్ళతో ఎదురుచూస్తూ ఉంటాడు. ప్రతిరోజు తెల్లవారుజామునే గౌతమ మహర్షి స్నానానికై నదికి వెళ్ళడం గమనిస్తాడు. ఓ రాత్రివేళ గౌతమ మహర్షి ఆశ్రమం దగ్గరికి చేరుకున్న ఇంద్రుడు కోడిలా మారిపోయి కోడిలానే కూస్తాడు. తెల్లవారిపోయిందనుకున్న గౌతముడు నదికి బయలుదేరతాడు. ఆయన అలా వెళ్ళగానే ఆయన రూపంలో ఆశ్రమంలోకి ఇంద్రుడు ప్రవేశిస్తాడు. అహల్య పట్ల వ్యామోహంతో ఉన్న ఇంద్రుడు ఆమెను స్పర్శిస్తాడు. గౌతముడు నదీ స్నానానికి వెళ్ళడం చూడని కారణంగా తన శయ్యపై కూర్చున్నది తన భర్తేనని అనుకుంటుంది. తన భర్త రూపంలో వచ్చింది ఇంద్రుడు అనే విషయాన్ని గ్రహించలేకపోతుంది. నదీ స్నానం కోసం బయలుదేరి కొంత దూరం వెళ్ళిన గౌతముడికి ఇంకా తెల్లవారలేదనే విషయం అర్థమవుతుంది. ఆ సమయంలో కోడి ఎందుకు కూసి ఉంటుందనే విషయాన్ని గురించి ఆయన ఆలోచిస్తూనే ఆశ్రమానికి చేరుకుంటాడు. ఆశ్రమంలో తన రూపంలోని దేవేంద్రుడితో అహల్యను చూస్తాడు. ఇంద్రుడి ధోరణి పట్ల ఆగ్రహవేశాలను వ్యక్తం చేస్తాడు. అతని శరీరం అంతటా కూడా సహస్ర యోనులు చోటు చేసుకుంటాయని శపిస్తాడు. వచ్చినవాడు తన భర్త కాదు అనే విషయాన్ని గ్రహించలేకపోయిన అహల్య శిలగా పడి ఉండాలని శపిస్తాడు. ఆ ఇద్దరూ ప్రాధేయపడడంతో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఒకే చోట కొలువైన చోటున వాళ్లను పూజించి శాప విమోచనాన్ని పొందమని ఇంద్రుడికి చెబుతాడు. శ్రీరాముడి పాదస్పర్శ చేత శాప విమోచనం కలుగుతుందని అహల్యతో అంటాడు. అలా రాముడి పాదం సోకిన వెంటనే అహల్యకు శాప విమోచనం అవుతుంది. స్వస్తి, శుభమస్తు.